హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు పూర్తయిన తర్వాత దేశంలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల నిర్వహణ మీద జరుగుతున్నటువంటి చర్చ, అది ప్రతిపక్ష నాయకులలో కావచ్చు, పోటీ చేసిన అభ్యర్థులలో కావచ్చు, ప్రజలలో కావచ్చు, రకరకాల అనుమానాలు వ్యక్తమవుతూనే ఉన్నాం. దాని గురించి మనం ప్రతిరోజు ఎక్కడో ఒక చోట మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఓట్ ఫర్ డెమోక్రసీ లాంటి సంస్థలు ప్రతిరోజు చెప్తూనే ఉన్నారు, ఓట్లు ఎక్కువగా లెక్కించారు, ఓట్లు ఎక్కువగా లెక్కించారు అని చెప్పేసి. అయితే దీని గురించి నిన్న మనం ఒక వీడియో కూడా చేసాం. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక అణుబాంబు లాంటి బాంబు పేల్చారు. దీని గురించి పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. ఇప్పుడు జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా వారు మాట్లాడుతూనే ఉన్నారు. అదేంటి అంటే, కౌంటింగ్ పూర్తయిన పది రోజుల లోపే మీరు ఎందుకు డిస్ట్రాయ్ చేయలేదు ఉన్న డేటాను అని చెప్పేసి, ఆ తర్వాత ఇరవై రోజుల లోపల మీరు తప్పకుండా డిస్ట్రాయ్ చేయండి అని చెప్పేసి రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆర్డర్ కాపీ కూడా ఈరోజు మనం చూడటం జరిగింది. ఆ ఆర్డర్ కాపీలో ఆయన క్లియర్గా చెప్పారు. అయితే ఇప్పుడు దీని గురించి మనకు ఆలోచన అంటే ప్రతి ఒక్క ప్రజలు ఆలోచిస్తుంది ఏంటి, మేధావులు ఆలోచిస్తున్నది ఏంటి అంటే, అంటే కేంద్ర ఎన్నికల కమిషన్ చెప్పిందా, లేకపోతే ఇది క్విడ్ ప్రోకో లాగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎవరి కోసం చేసింది, ఎవరిని మోసం చేయడానికి చేసింది, ప్రజలను మోసం చేయడానికి చేసిందా, ప్రభుత్వం మార్చడానికి చేసిందా, లేకపోతే ఇంకేదైనా కారణాలు ఉన్నాయా అని చెప్పేసి ప్రతి ఒక్కరిలో ఈ అనుమానం కలుగుతూనే ఉంది. ఎందుకని అంటే ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ వారు చెప్పొచ్చు, ఆల్రెడీ నలభై రోజులు అయిపోయింది, లేకపోతే యాభై రోజులు అయిపోయింది, డెబ్బై రోజులు అయిపోయింది, మాకు ఇచ్చిన టైం అయిపోయింది, అందుకనే మేము డిస్ట్రాయ్ చేసి చేసామని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది కాబట్టి చెప్పొచ్చు. కానీ ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మీనా గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల మీనా గారు ఇచ్చిన ఆర్డర్ కాపీ ఉంది. నలభై ఐదు రోజులు ఉంచవలసిన డేటా మీరు డిస్ట్రాయ్ చేసేయండి అని చెప్పేసి కలెక్టర్లకు ఏ విధమైన ఆర్డర్ ఉంది, ఏ విధమైన ఆర్డర్ ప్రకారం ఆయన చేశారు అని పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంటే, రాష్ట్ర మరియు కేంద్ర ఎన్నికల కమిషన్ మాత్రం అసలు నోరు విప్పడమే లేదు. ఇది ఓకే సరే, ఒకవేళ మీకు సమ్మతం అనిపించవచ్చు, సమ్మతం అనిపించినప్పుడు మీరు కేంద్ర ఎన్నికల కమిషన్ గారు మన మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమైనటువంటి మీనా గారి తప్పేం లేదు, మేము పలానా ఉత్తర్వులు ఉన్నాయి, ఈ ఉత్తర్వుల ప్రకారం మేము డిస్ట్రాయ్ చేశామని చెప్పొచ్చు. చెప్తే అప్పుడు ప్రజలు నమ్ముతారు. అలా కాకుండా ఒక అసలు ఈవీఎంలే మోసం చేశారా, లేదంటే రాష్ట్ర ఎన్నికల కమిషనే ప్రజలను మోసం చేసిందా అంటే, ఇప్పుడు వస్తున్న ప్రస్తుతం వస్తున్న అనుమాన ప్రకారం ఏంటంటే రాష్ట్ర ఎన్నికల కమిషన్ కంపల్సరీ మోసం చేసింది. ట్వెల్వ్ పర్సెంట్ ఎన్నికలు ఎలక్షన్ జరిగిన తర్వాత ట్వెల్వ్ పర్సెంట్ ఓట్లు లెక్కించడంలో ఖచ్చితంగా మోసం చేసింది. ఈ మోసం చేసి ప్రభుత్వం మారటానికి సహకరించింది. ఇది పక్కా క్విడ్ ప్రోకో అని చెప్పేసి చాలామంది మేధావులు అంటా ఉన్నారు. మరి దీని మీద ఎంతమంది ఏం మాట్లాడినప్పటికీ ఎవరు సమాధానం చెప్పటం లేదు. దేశంలో ఎప్పటికీ అప్పట్లో ఇందిరాగాంధీ గారిది ఒక అతిపెద్ద కుంభకోణం బయటపడింది. అలాంటి కుంభకోణం ఇప్పుడు మన దేశ ప్రభుత్వం దేశం మీద పడబోతుందంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. ఒకటి ఒకటిగా చిన్న చిన్నగా ఈ రాష్ట్ర, దేశ, కేంద్ర ఎన్నికల కమిషన్ల మీద నీలి మబ్బుల్లాగా చుట్టుకుంటా ఉన్నాయి. ఇదేంటంటే ప్రతిరోజు ఇప్పటికి మూడు నెలలు అయిపోయినప్పటికీ జనాల్లో ఇంకా ఎక్కువైపోతూ ఉంది కానీ తగ్గడం లేదు. అందువలన ఇది ఇది విపరీతమై విపరీతంగా దేశాన్ని కమ్మేసి ఇది ఒక స్కామ్ లాగా, అతిపెద్ద కుంభకోణం లాగా తయారై అసలు దేశ చరిత్రలో, మన ప్రపంచ చరిత్రలోనే భారతదేశం యొక్క ఎన్నికల కమిషన్ ప్రజాస్వామ్యం మీద పెద్ద నమ్మకం ఉంది. ఆ పేరు చెడిపోబోతుంది. ఈ స్కామ్ గనక బయటపడితే భారతదేశం పరువు ఇప్పటికే నిట్ట నిలువున పోయింది. ఇక మీదట ఈ పేరు మరి చెడిపోయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా వారు ఆ చెడ్డ పేరును తీసేసుకుంటారు, లేదంటే అసలు ఇది ఈ కేంద్ర ప్రభుత్వమే డిమాలిష్ అయిపోయి ఈ స్కామ్ పెద్దదైపోద్దా లేదా అనేది మనం చూడాలి. అలాగే ఇప్పుడు ప్రతిపక్షం గట్టిగా ఉన్నందువలన పార్లమెంటులో వారు లేవనెత్తున్న ప్రశ్నలు కూడా కేంద్ర ఎన్నికల కమిషన్ వారు కానీ, రాష్ట్ర ఎన్నికల కమిషన్ కానీ, ప్రస్తుతం అధికారం ఉన్న పార్టీ వారు కానీ వారు సమాధానం చెప్పడం లేదు. మరి ఈ ప్రశ్నలకు ఎవరు సమాధానం చెప్పాలి? ఖచ్చితంగా ఎన్నికల కమిషనే చెప్పాలి. ఎందుకంటే ఒక ప్రభుత్వం మీద నమ్మకం పెట్టుకొని ఆంధ్ర ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిశా రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం మీద ఓట్లు వేసినటువంటి ప్రజలు ఈరోజు భయపడుతున్నారు. ఎందుకంటే వారు పక్కా ఓట్లు వేసింది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ అక్కడ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఓట్లు ఎక్స్ట్రా లెక్కించారు అంటే ఇదంతా పక్కా మోసం ప్రకారం, పక్కా ప్రణాళిక ప్రకారం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ల ముందు నుంచి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం, ఎన్నికల కమిషనర్ మీనా గారు చేస్తున్నది తప్పు, ఈయన స్వచ్ఛందంగా చేయట్లేదు, ఎవరి కోసమో పనిచేస్తున్నారని చెప్పేసి నెత్తి నోరు మొ మొత్తుకున్నప్పటికీ ప్రభుత్వాలు, అప్పటి ప్రభుత్వం కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, వారి పనులు వారు ఉన్నప్పటికీ చాప కింద నీరులాగా మెల్లమెల్లగా తయారైపోయి రాష్ట్ర ఎన్నికలు మాత్రం, ఎన్నికల కమిషన్ మాత్రం తప్పకుండా తప్పు చేసిందని చెప్పేసి ఈరోజు ప్రజలు నమ్ముతా ఉన్నారు. దేశ మరియు రాష్ట్ర ప్రజలు ఇలాంటి అనుమానాలు వచ్చినప్పుడు స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ అయినటువంటి కేంద్ర ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టు వారు చెప్పిన అనుగుణాలు పాలు వాటి ప్రకారం చేయకుండా, అది కాదు మా ఇష్ట ప్రకారమే మేము చేస్తాం. ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నారు. ఇచ్చిన రిజర్వ్ చేసినప్పటికీ ఆ తీర్పుని ఇప్పటికీ వెలువరించలేదు. వారు అక్కడ మాట్లాడిన మాటలు చూస్తుంటే ఇంకా నివ్వెరపోతాయి. అసలు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయస్థానం ఇచ్చినటువంటి న్యాయస్థానం ఇచ్చిన తీర్పు వీరికి అర్థం కాలేదు అని చెప్పడం అంటే అది ఎవరిని మోసం చేశారు? సుప్రీంకోర్టుని మోసం చేశారా? ప్రజలను మోసం చేశారా? అప్పటి ప్రభుత్వంలో ఉన్నట్టు ప్రభుత్వాలను మోసం చేశారా? ఎన్నికల కమిషన్ ఎందుకు ఇలా చేసింది అనేది ప్రతి ఒక్కరిలో స్టార్ట్ అయింది. ఇది ఒక, నేను చెప్పాను కదా ముందుగే, ఒక దేశాన్ని మబ్బులాగా తయారై దేశాన్ని కమ్మేస్తుంది. ఇది రాబోయే రోజుల్లో పెద్ద విపత్తులాగా, పెద్ద తుఫాన్లాగా తయారై రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలను కూల్చడానికి తయారవుతుందా, లేకపోతే ఈ మబ్బును రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు వారికి తెలిసిన విధానంలో మెల్లమెల్లగా దాన్ని వాళ్ళే దాన్ని తగ్గించి అణిచివేస్తారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. కానీ ఏది ఏమైనప్పటికీ మాత్రం ప్రపంచంలో మాత్రం భారతదేశం ఎన్నికల కమిషన్కి మాత్రం చెడ్డ పేరు వచ్చింది. రాబోయే కాలంలో కూడా మరింత చెడ్డ పేరు రావడానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కమిషన్గా పనిచేసినటువంటి ప్రధానికాధికారి మీనా గారు, కేంద్ర ఎన్నికల కమిషన్ గారు, కేంద్ర ఎన్నికల కమిషన్ ఇప్పటికైనా ఈ చెడ్డ పేరు లేకుండా భారతదేశ పరువు పోకుండా ఉండాలి అంటే కేంద్ర ఎన్నికల కమిషన్ నోరు తెలిసి మాట్లాడాలి. ఇది ముమ్మాటికి నిజం. ప్రతి ఒక్కరూ ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి అడుగుతున్నారు, అడగాలి కూడా. ఎందుకు అసలు ఎన్నికల కమిషన్ మీనా ఇరవై రోజులు వీవీప్యాట్లలో ఉన్నటువంటి స్లిప్పులను కానీ డేటాను మొత్తం కాల్ చేయండి, డిస్ట్రాయ్ చేయండి అని చెప్పేసి కలెక్టర్లకు ఆదేశాలు ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎవరి కోసం ఇది చేశారు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు సోషల్ మీడియాలో కావచ్చు, ప్రజలు కావచ్చు నిలదీస్తూ ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఈ ఉద్యమం ఒక ఏ విధంగా వెళ్తుందో, లేదంటే ప్రభుత్వాలు ఈ ఉద్యమాన్ని అణిచివేస్తాయా లేదనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.